చంద్రబాబు పర్యాటక శాఖకు కొత్త పాలసీ తీసుకురావడంతో పాటు పరిశ్రమ హోదా ఇచ్చారని పర్యాటక శాఖ మంత్రి Kandula Durgesh తెలిపారు. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా పర్యాటక రంగానికి పెద్దపీట వేస్తున్నారని ఆయన తెలియజేశారు.
I was with the ministry for 6 years, Government of India.
Okay.
Then I shifted, I became a tourist outside. Government, golden days, golden days.
Golden days of tourism industry, golden days of
Absolutely.
Kind of groups that used to come, oh my God. I just in only
sir okay okay చెప్పండి బ్రదర్, ఎప్పుడు కానీ
We met last year during the event. It's a pleasure to welcome you.
ఇది ఎమ్మెల్యే గారు.
ఓం మంగళం భగవాన్ విష్ణు మంగళం పుండరీకాక్షః మంగళాయ తనోహరిం సర్వే వందతు వినమ సర్వే సంతు నిరామయాం సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిద్ దుర్భాగమేం సర్వమంగళే మాంగళ్యే శివే.
అందరూ కూడా దయచేసి గమనించి మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం.
Policy 2024 is set to elevate Andhra Pradesh tourism landscape to new horizons.
Dingle, a pure blend of moods and beginnings. Meandering above the backwaters and lagoons of Godavari and houseboat will take you to the land of silt and famous Narasimhaswamy Shrine, known as Island Temple for its confluence. Let the bliss of nature rejuvenate your soul, and it's a perfect weekend escape.
To present the plant. Thank you very much, sir. Now, it is a great opportunity to welcome Special Chief స్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. Heartiest welcome, sir. Heartiest welcome, madam. We request one of our team please come forward to present the plant.
CEO APTA and Managing Director AP State Tirupati గౌరవనీయులు డాక్టర్ వెంకటేశ్వర్ ఐఏఎస్ గారికి ఆ టీంని కోరుతున్నాం. హార్టియెస్ట్ welcome sir. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ MLA, thank you very much sir for coming here. Honourable MLA గారు, sir, please come forward and welcome on to the stage sir. Tirupati regional one of team, please come forward to present plaque. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ చైర్పర్సన్ గారు, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులు శ్రీ అనిమిని రవి
మంగళారతులు మా తెలుగు తల్లికి కనుపులో బంగారు కనుచులో సిరులు దొరలించు మా మల్లె పూదండ మా కన్న.
వారిని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూటమి నేతృత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక రంగానికి ఇచ్చినటువంటి వెసులుబాటు కానివ్వండి, ప్రోత్సాహం కానివ్వండి, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రకటించినటువంటి నూతన పర్యాటక పాలసీ 2024-29, అదేవిధంగా పర్యాటక రంగానికి పరిశ్రమ హోదా కల్పించడం, ఈ అంశాల వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ పర్యాటక రంగం పరుగులు తొడుతున్నటువంటి సందర్భాన్ని మనం గుర్తించాం. ముఖ్యంగా విశాఖపట్నం, విజయవాడ ప్రాంతాల్లో ఈ తరహా పెట్టుబడిదారుల సదస్సును ఏర్పాటు చేసుకుని ఇప్పుడు రాయలసీమ జిల్లాల్లో తిరుపతి ప్రాంతంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ప్రధానమైన ఉద్దేశం ప్రభుత్వం ఇస్తున్నటువంటి సహకారాన్ని అందిపుచ్చుకుని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో.